హలో అందరికీ, నేను ఈరోజు తెలగపిండితో కూర అయితే చేసుకుంటున్నాను. ఈ తెలగపిండి మనకి నువ్వుల నుంచే వస్తుంది కదండి. ఇది మనకి చాలా iron and calcium rich food అనమాట. అట్లీస్ట్ మనకి వీక్ ఒకసారి కానీ లేదా మంత్కి ఒకసారి కానీ కన్జ్యూమ్ చేస్తే మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి యాడ్ అవుతాయి మనకి. ఇందులో ఐరన్, కాల్షియం, పొటాషియం అనేవి ఎక్కువగా ఉండడం వల్ల డెలివరీ అయిన వాళ్ళు కూడా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే బాలింతలకు కూడా ఎక్కువగా యూజ్ చేస్తారు. ఎందుకంటే పాలు ఎక్కువగా పడాలి అని చెప్పేసి ఈ ఫుడ్ని ఎక్కువగా యూజ్ చేస్తారు డెలివరీ అయిన తర్వాత. నా డెలివరీలో కూడా నేను ఎక్కువగా యూజ్ చేసిన ఫుడ్ అయితే ఇదండి, అందుకని ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఇంక టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. లైక్ మనకి ఎగ్ ఉక్కురు అంటారు కదా, సేమ్ ఆ టైప్లోనే ఉంటుంది. రైస్తో పని లేదండి, నార్మల్గా తినేసేయచ్చు మనం, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి. మీలో ఎంతమందికి కూర తెలుసు, తెలిస్తే కింద కామెంట్ చేసి చెప్పండి, తప్పకుండా మర్చిపోవద్దు. Thank you, bye bye. Subscribe చేసుకోండి.